పైనుంచా? కింద నుంచి ఇలా ఇలా పైకి. ఇది ఇక్కడేనా పెట్టేసేది? ఎవరికైనా? నేను స్టార్ట్ అవుదామని.
గురు పా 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 ఇల్లు పా.
National Statistics Office, Field Operations Division, Regional Office Kadapa, under the Ministry of Statistics and Programme Implementation. ఈరోజు మా ఆఫీస్ నుంచి మా ఎంప్లాయీస్ అందరం కూడా బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాము. ఇది మా ఆఫీస్ మారుతి నగర్ దగ్గర నుంచి Apsara circle, Kotireddy circle, ITI circle మీదుగా బైక్ ర్యాలీ అనేది చేయటం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే మా డిపార్ట్మెంట్ చేపట్టేటటువంటి సర్వేస్ అన్నిటినీ ప్రజల్లో అవగాహన కల్పించడానికి అండ్ ప్రజల దగ్గర నుంచి, పబ్లిక్ దగ్గర నుంచి ప్రాపర్ రెస్పాన్స్ కోసమని మేము ఈ ప్రోగ్రామ్స్ అనేవి చేస్తున్నాము. ఇది ఏంటంటే మా Ministry of Statistics and Programme Implementation start అయ్యి 75 ఇయర్స్ అయ్యింది. సో ఈ ఇయర్ అంతా కూడా 75 ఇయర్స్ సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. సో దీనిలో భాగంగా ఈ బైక్ ర్యాలీ అనేది మేము స్టార్ట్ చేశాము. అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో, కాలేజెస్లో ప్లాంటేషన్ డ్రైవ్స్ అనేవి కూడా ఆర్గనైజ్ చేశాము. సో ఇదే విధంగా రకరకాల కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. సో మా డిపార్ట్మెంట్ చేసేటటువంటి surveys, both social economic surveys, అంటే household surveys, industrial surveys, enterprise surveys, agriculture surveys, వీటన్నిటి నుంచి వచ్చేటటువంటి ఫలితాలు మా స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి పథకాలు కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసేటటువంటి పాలసీస్ కానివ్వండి, వాటిలో ఎంతో విధంగా ఉపయోగపడతాయి. సో కావున ప్రజలందరిలోనూ ఈ అవగాహన కల్పించడానికి కోసమని, మా డిపార్ట్మెంట్ యొక్క పబ్లిసిటీని ఇంక్రీజ్ చేయటం కోసం అనేటటువంటిది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.